హాయ్ అండి. రీసెంట్గా ఏజ్తో పని లేకుండా చాలామంది మోకాళ్ళ నొప్పులతోటి బాధపడుతున్నారు. దానికి కారణము మోకాళ్ళల్లో గుజ్జు కరిగిపోవటము, అలాగే ఇన్ఫ్లమేషన్ అన్నది పెరగటము, అధిక బరువు ఒకటి, కొంతమందికి ఎక్కువ నిలబడి, ఇలాగ ఎన్నో సమస్యలతోటి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. సో ఆ మోకాళ్ళ నొప్పులను తగ్గించుకోవటానికి ఈరోజు ఒక హెల్దీ pudding అండి. ఇది chia seeds తో తయారు చేసుకున్న pudding అండి. సో chia seeds అనేవండి మనకు యాంటీ ఇన్ఫ్లమేషన్గా పనిచేస్తాయి. అలాగే ఫైబర్ రిచ్గా ఉండటం వలన మనము వెయిట్ లాస్ అవుతాము. మెయిన్ అండి, మోకాళ్ళ నొప్పులు తగ్గించటంలో ఈ చియా సీడ్స్లో ఉన్న ప్రోటీన్ అనేది మనకు బాగా యూజ్ అవుతుంది. సో ఇంత హెల్దీ రెసిపీని ఎలా తయారు చేశాను అంటే, దీనికి చెప్పే ముందు first welcome back to our channel 50+ mom at Lakshmi Bhaskar routine life. So ఈ హెల్దీ చియా సీడ్ తోటి pudding తయారు చేసుకోవటానికండి మనము ఒక 2 to 3 table spoon chia సీడ్స్ని తీసుకొని, పాలు అనేవండి మీగడ లేని పాలు, అంటే ఫ్యాట్ లేని పాలను తీసుకోవాలి. ఇవి స్కిమ్డ్ milk అండి. సో chia seeds కొద్దిగా మునిగేంత వరకు కావలసినన్ని పాలు వేసేసుకొని, అలాగే ఒక 2 స్పూన్లు రోల్డ్ oats అనేవి వేసుకోవటం వలన, ఇది రోల్డ్ oats ఏంటంటే మనకు యాంటీ ఇన్ఫ్లమేషన్ లాగా పనిచేస్తుంది, బరువు తగ్గటానికి ఉపయోగపడతాయి. అలాగేనండి మనకు స్కిన్ స్మూత్గా ఉండటానికి కూడా ఈ oats అనేవి ఉపయోగపడతాయి. చియా సీడ్స్లోనండి ఒమేగా 3 రిచ్గా ఉండటం వల్ల మనకు ఈ ఆరోగ్యకరమైన ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక స్పూను తేనెను కూడా వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న ఇవన్నీ బాగా కలిపేసుకొని, పాలల్లోనండి మనకు కాల్షియము ఉంటుంది, D3 vitamin కూడా ఉంటుంది కాబట్టి సో ఫ్యాట్ లేని పాలను ఉపయోగించటం వల్ల మనకు ఎలాంటి నష్టం ఉండదు. ఇవన్నీ కలిపేసుకొని పక్కన ఉంచుకొనేసి, అలాగేనండి మనకు యాంటీ ఆక్సిడెంట్లు చాలా రిచ్గా ఉండి మోకాళ్ళ నొప్పులను తగ్గించటంలో ప్రధాన పాత్ర పోషించే badam అండి. ఈ badam పప్పును కూడా 10 నుంచి 12 వరకు తీసుకొని తగినంత వాటర్ వేసేసి ఇది మనము టిఫిన్లోకి తీసుకోవాలి అంటే ముందు రోజు నైట్ చేసుకోవాలి, లేదు డిన్నర్లోకి తీసుకోవాలి అంటే ఉదయం లేచిన వెంటనే ఈ ప్రొసీజర్ ఫాలో అవుతే సరిపోతుంది. సో ఇలా నీరు వేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే ఇక ఇంకొక చిన్న కప్పు తీసుకొని ఆ కప్పులో మనము ఫ్లాక్స్ seeds అండి. ఈ ఫ్లాక్స్ seeds అనేవి కూడానండి ఒమేగా 3 రిచ్గా ఉంటుంది. కొలెస్ట్రాల్ను తగ్గించటంలోనూ, హార్ట్ డిసీజ్లను రాకుండా చేయటంలోనూ, మెయిన్ మోకాళ్ళ నొప్పులను తగ్గించటంలో కూడానండి ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. సో ఇవి ఒక 2 స్పూన్లు తీసుకోవాలి. అలాగే బ్లాక్ గ్రేప్స్ కూడానండి, డ్రైవి. సో వీటి వల్ల కూడా మనకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే ఒమేగా 3 ఉన్న పంప్కిన్ సీడ్, సన్ఫ్లవర్ seeds కలిపి ఒక 2 స్పూన్లు. ఇక మెయిన్గానండి ఆప్రికాట్లో మనకు సి విటమిన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. సో ఇవి కూడా మనకు మోకాళ్ళ నొప్పులను తగ్గించటానికి చాలా దోహదపడతాయి. ఖర్జూరం అండి. ఇక ఖర్జూరం అనేది మనకు తెలిసినదే, ఐరన్ రిచ్, కాల్షియం రిచ్, అలాగే మనకు బోన్స్కి కావాల్సిన బలాన్ని కాల్షియం అనేది చాలా బాగా ఇస్తుంది. సో ఇవి కూడా తగినంత వాటర్ వేసేసుకొని ఆ తర్వాత ఇవన్నీనండి ముందుగా తయారు చేసుకున్న chia seeds, oats, milk తో కలుపుకున్న దానిని, అలాగే ఇప్పుడు తయారు చేసుకున్న ఈ ఫ్లాక్స్ seeds, ఆప్రికాట్ వాటర్లో వేసి ఉంచాం కదా దాన్ని అండి మనము ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. బాదం పప్పును మాత్రము బయట ఉంచుకున్నా పర్లేదు. మరుసటి రోజు ఫ్రిడ్జ్లో నుంచి మనం తినటానికి ఒక గంట ముందండి లోపల ఉంచుకున్న oats, chia seeds మిశ్రమాన్ని, అలాగే dryfruits అన్నీ అంటే badam, ఆప్రికాటు ఇవన్నీ వేసి ఉంచాం కదా, దానిని 1 అవర్ ముందు తీసి బయట ఉంచేసేయాలి ఫ్రిడ్జ్లో నుంచి తీసి. ఇక ఇలా దీనికండి మనము chia pudding చేసుకుంటున్నాం కాబట్టి వీటిని పక్కన ఉంచేసి ఆల్రెడీ బాదం పప్పు నైటే నానేసి ఉంచుకున్నాం కదా, సో దానిని పీల్ తీసేసుకొని ఈ బాదం పప్పు వలనండి మనకు విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది. అలాగే మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయి, హార్ట్ డిసీజ్లు అనేవి రావు, కొలెస్ట్రాల్ అనేది తగ్గుతుంది. మెయిన్ బరువు తగ్గటంలో కూడానండి మనకు బాదం పప్పు బాగా యూజ్ అవుతుంది. సో వెయిట్ తగ్గాము అంటే మనకు చాలా వరకు మోకాళ్ళ నొప్పుల్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి ఈ badam పప్పును ప్రతిరోజు తీసుకుంటే ఇంకా మంచిది. పీలంతా తీసేసిన ఈ badam నుండి మనం మిక్సీ జార్లో వేసుకొని ఆ తర్వాత ముందు రోజు రాత్రి నానేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకున్న ఈ ఆప్రికాట్ dryfruits మిశ్రమాన్ని అండి, ఆప్రికాట్లో ఉన్న విత్తనాన్ని తీసేసి మనము ఈ ఆప్రికాట్ అన్నది badam పప్పుతోటి వేసేసుకుంటాము. మీకు ఇందాకే చెప్పాను, ఆప్రికాట్ అన్నది కూడా మనకు జాయింట్ పెయిన్ తగ్గించేస్తుంది, ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. సో మనము యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉన్న ఆప్రికాట్ను ముందు రోజు నైట్ నానేసుకొని ఈ విధంగానైనా తినొచ్చు, లేదు అంటే కాన డైరెక్ట్గా అయినా తినటం వల్లనండి మనకు మోకాళ్ళ నొప్పులు అన్నవి తగ్గుతుంది, మోకాళ్ళల్లో ఉన్న ఇన్ఫ్లమేషన్ అన్నది కూడా తగ్గుతుంది. ఇలాగ సీడ్ తీసేసిన ఈ ఆప్రికాట్ను అలాగే ఆల్రెడీ అన్నీ నానేసి ఉంచుకున్నాం కదా, అవన్నీ వాటర్ తోటండి వేసేసి దీనికి మరికొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ను యాడ్ చేసేసుకొని దీనినంతానండి మనము మూత పెట్టేసి పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ నుండి మనము ఆల్రెడీ chia seeds ముందు రోజు నైటే నానేసి ఫ్రిడ్జ్లో ఉంచుకొని బయట తీసి ఉంచుకున్నాం కదా, దానిలోకి వేసుకోవాలి. ఆ తర్వాత నండి దీనికి మనము యాంటీ ఆక్సిడెంట్లు రిచ్గా ఉండి, సి విటమిన్ రిచ్గా ఉండి, కొలెస్ట్రాల్ను హార్ట్ డిసీజ్లను తగ్గించే యాపిల్ తోటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన వేసుకొని, అలాగే మన మోకాళ్ళ నొప్పులను తగ్గించటానికి ఎంతో దోహదపడే మరి ఒక ఫ్రూట్ అండి. అది ఏంటనుకుంటున్నారా? అది అందరికీ అందుబాటులో ఉండే పొమగ్రనేట్ అండి, దానిమ్మ. సో దానిమ్మ విత్తనాలు అనేవండి మనకు మోకాళ్ళల్లో పెయిన్ తగ్గించటంతో పాటు జాయింట్స్లో ఉన్న వాపును కూడా తగ్గించటంలో ప్రధాన పాత్ర అనేది పొమగ్రనేట్ పోషిస్తుంది. సో ఈ పొమగ్రనేట్ను మనము రెగ్యులర్గా తీసుకోవటం వలనండి హార్ట్ డిసీజ్లు తగ్గటంతో పాటు మోకాళ్ళ నొప్పులు అనేవి కూడా తగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా తయారు చేసుకున్న ఈ chia pudding ను మనము రెగ్యులర్గా తీసుకోవటం వలన మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, వాపు తగ్గుతుంది. ఇలాంటి రెసిపీలతోటి మళ్ళీ మేము ముందుకు వస్తానండి. Thank you. నేను మీ లక్ష్మీ భాస్కర్ను. బాయ్ అండి.